Hello everyone, good evening, welcome back to Sri kitchen. అందరికీ అట్లతద్ది శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో నిన్న అట్లతద్దికి సంబంధించిన అట్లని, అదేవిధంగా ఈ స్టోరీని, ప్రాముఖ్యతని చూద్దాము. ఈ అట్లతద్ది నోము అంటే కొంతమందికే ఉంటుంది, ఇలా చేసుకుంటాము అనుకుంటారు. కానీ story చూసి ప్రాముఖ్యత చూసినట్లయితే ప్రతి ఒక్కరూ ఆడవారు చేసుకోవచ్చు అనేది మనకి తెలుస్తుంది. వీడియో స్కిప్ అవ్వకుండా చూస్తే ఇంట్రెస్టింగ్ ఆ story విశిష్టత అనేది తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri kitchen channel. ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత చూద్దాము. స్వయంగా గౌరీదేవి ఈ పూజ చేసుకోవడం వలన పరమేశ్వరుడు భర్తగా లభించాడని, ఆడపిల్ల పెళ్లి కాని ఆడపిల్లలు ఈ పూజ చేసినట్లయితే మంచి భర్త లభిస్తాడు అని, పెళ్ళైన ముత్తైదువులు చేసినట్లయితే ఈ అట్లతద్ది నోము సౌభాగ్యదాయినిగా సుఖ సంతోషాలతో ఉంటుంది అని ఈ నోమునైతే చేసుకుంటారు. ఇంకా story అయితే చూద్దాము. ఒక రాజు కూతురు, మంత్రి కూతురు, సేనాపతి కూతురు, పురోహితుని కూతురు ఎంతో స్నేహంగా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ ఉండేవారు. తెల్లవారుజామున అట్లతద్ది అని తెలిసి అందరూ ఎవరిళ్ళకు వాళ్ళు సాయంత్రం కాగానే ఇంటికి వెళ్ళిపోతారు ముందు రోజు. అయితే అట్లతద్ది పూజ చేసుకోవాలని తెల్లవారుజామునే సూర్యుడు ఉదయించక ముందే స్నానాలు చేసి పూజకు సిద్ధమవుతున్నారు. పెద్దలంతా అట్లను వేస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం చేయాల్సి ఉద్దేశించుకొని అందరు చేస్తూ ఉంటారు. రాజుగారి కూతురు కూడా ఉపవాసం ఉంది. కానీ సాయంత్రం చంద్రుడు రాకముందే కళ్ళు తిరిగి ఆకలికి కింద పడిపోయింది. రాజకుమారుడు తన చెల్లెలి అవస్థను చూసి ఇంద్రజాలం చేశాడు. ఒక అద్దంలో తెల్లని వస్తువును చూపించి, అదిగో చంద్రోదయం అయింది చెల్లి, కొంచెం పండ్లు తిను అని సేదతీరు అని పూజ చేసుకో తర్వాత అని చెప్తాడు. ఆ రాజకుమార్తె అన్నగారి మాట నమ్మి ఆహారం సేవించి పూజ చేసింది. అయితే ఈ పూజ నియమం చంద్రోదయం ఉమావ్రతం అంటారు. అయితే రాజకుమారి సోదరుని మాటలు నమ్మి వ్రతభంగం చేసింది. ఇది జరిగిన కొద్ది కాలానికి రాజకుమారికి పెళ్ళైంది. కొంతమంది దుష్టుల మోసం వలన ఆమెకు ముసలి భర్త లభిస్తాడు. ఆమె ఎంతో బాధపడింది. వ్రతం చేస్తే మంచి భర్త రావాలి, కానీ ఈ ముసలి భర్త వచ్చాడే అనుకుంటుంది. ఇలా ఎందుకు జరిగింది అని ఆలోచించి పార్వతీ పరమేశ్వరులను అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రార్థించింది. వారు ప్రత్యక్షమై ఆమె సోదరుడు ఆమెపై ప్రేమతో చేసిందంతా చెప్పారు. అయితే మర్నాడు అశ్వయుజ బహుళ తదియ అని ఆ రోజు చంద్రోదయ ఉపవాసం చేస్తే ఆమె సమస్య తీరుతుందని చెప్పారు. ఆమె యథావిధిగా పూజ చేసి అక్షింతలు భర్త మీద చల్లగానే ఆయన యవ్వనవంతుడు అయ్యాడు. కన్నెపిల్లలు వ్రతం చేస్తే ఉమాదేవి అనుగ్రహానికి పాత్రలై సౌభాగ్యంతో పాటు మంచి వరుడు లభిస్తాడు. ద్వారా అట్లతద్ది నోము ఎంత ప్రాముఖ్యత కలిగిందో తెలుస్తుంది. అదేవిధంగా అమ్మవారికి పెట్టే నైవేద్యంలో అట్లు ఎందుకు పెడతారు అంటే నవగ్రహాల్లోని కుజుడికి అట్లంటే మహాప్రియం. అట్లను ఆయనకు నైవేద్యంగా పెడితే కుజగ్రహానికి సంబంధించిన దోషాలు తొలగిపోతాయి అని, సంసార సుఖంలో ఎటువంటి అడ్డంకులు రావని నమ్మకం.
అదేవిధంగా గర్భధారణ సమయంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి కూడా ఈ అట్లను పెడతారు. ఇందులో ఉండే ఐటమ్స్ మినప్పిండి, బియ్యపిండి కూడా దేని గురించో ఒకసారి చూద్దాము. మినప్పిండి, బియ్యపిండి కలిసి అట్లను తయారు చేస్తాం కదా. మినుములు రాహుకి, బియ్యం చంద్రునికి సంబంధించిన ధాన్యాలు. గర్భదోషాలు తొలగిపోవాలంటే ఈ అట్లను వాయనంగా ఇవ్వాలి. బియ్యం, మినపప్పు కలిపి చేసిన అట్లను అమ్మవారికి నివేదించడంతో సమస్త నవగ్రహాలకు కూడా శాంతి కలిగించి జీవితాన్ని సుఖవంతంగా ఉండేటట్లు అనుగ్రహిస్తుంది అమ్మవారు. అమ్మవారికి నైవేద్యం సమర్పించడం వలన ఆరోగ్యాన్ని, శక్తిని కలిగిస్తుంది. అమ్మవారికి పెట్టే ఈ నైవేద్యాల్లో 11 అట్లను వేస్తారు. నవగ్రహాలు 9, గౌరీదేవికి 1, గణపతికి 1, ఈ విధంగా 11 అయితే సమర్పిస్తారు. ఇంకా ఈ విధంగా అయితే నోము జరుపుకోవడం వలన ఇంకా మనకి కలిగే ప్రయోజనాలు చూశారు కదా. ఈ అట్లతద్ది నోమును చాలా సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ మనం డైలీ చేసుకునే దోశలాగానే, కాకపోతే ఆ రోజు ముందు రోజు మాత్రమే రుబ్బుకొని తెల్లారి వేసేసుకోవాలి. అమ్మవారికి ప్రసాదంగా పెడతాము కాబట్టి మినపప్పుని బియ్యం పిండిని కలిపి వేసాను. ఇంకా 4 అవర్స్ ముందు మినపప్పు నానబెట్టుకొని నెక్స్ట్ డే దీన్ని మిక్సీ జార్లో పట్టేసుకొని మళ్ళీ ఒక 4 అవర్స్ ఉంచినట్లయితే మనకి ఈ మినప్పిండి అనేది పూర్తిగా పులుస్తుంది. అప్పుడు మనం బియ్యం పిండిని కూడా అందులో యాడ్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇందులో కొంచెం స్వీట్నెస్ కోసం అయితే బెల్లంని కూడా యాడ్ చేశాను. బెల్లంతో అనేవి డిఫరెంట్గా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా మీరు అమ్మవారికి ఏది విధమైన అట్లను వేశారు అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఐటెంగా కూడా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఐటెంని అయితే ఇచ్చినట్లయితే ఇష్టంగా తింటారు. నేనైతే జస్ట్ చూపించడానికి ఈ వీడియో చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri kitchen channel. Thank you so much. Bye. Good night.